బాసర ట్రిపుల్ IT విద్యార్థులు పోరుబాట పడితే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టైనా లేదని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అసమర్థ పాలన కొనసాగుతోందని విమర్శించారు. రాష్ట్రంలో గురుకుల విద్యాలయాలన్నీ నిర్వీర్యమయ్యాయని, గురుకులాల్లో మౌలిక వసతులు లేక విద్యార్థులు రోడ్లపైకి వచ్చే పరిస్థితి నెలకొందన్నారు. ఇచ్చిన హామీలు పక్కదారి పట్టించేందుకే రేవంత్ సర్కార్ హైడ్రాతో హైడ్రామా చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో వైద్యం పడకేసిందని, సీజనల్ వ్యాధులతో ఆసుపత్రులన్నీ రోగులతో కిక్కిరిసిపోయాయన్నారు.
ఒకవైపు వర్షాలు, వరదలు, మరోవైపు ప్రజా వైద్యం అనేది పూర్తిగా ఇవాళ పడకేసి గురుకులాల్లో కూడా విద్యార్థుల మరణాలు రోజు రోజుకు పెరిగిపోవడం, గురుకులాలన్నింటి కూడా నిర్వీర్యం చేశారు. పేద విద్యార్థులు చదువుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ కనీసం అక్కడ మౌలిక సదుపాయాలు లేకుండా దారుణమైన పరిస్థితిలో విద్యార్థుల మరణ మృదంగాలు ప్రభుత్వానికి పట్టినట్టుగా లేదు, చీమ కుట్టినట్టుగా కూడా లేదు. కేవలం రోజువారీగా పత్రికల్లో వార్తల కోసం హైడ్రా పేరుతో చర్చకు తెరలేపుతూ ఈ 6 గ్యారంటీలు, ఈ హామీలన్నీ కూడా తమ వైఫల్యాల నుంచి కప్పిపుచ్చుకోవడానికి, శాంతి భద్రతల సమస్య నుంచి పక్కదో పట్టించడానికి ఇంతవరకు ఒక జీవో ద్వారానే హైడ్రా కార్యక్రమాలు కొనసాగించడం.